నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నూట డెబ్బై సంవత్సరాల నుండి బత్తిని కుటుంబం లక్షలాది మందికి చేప ప్రసాదం అందిస్తున్నారు. దూద్ బౌలిలో ప్రారంభమైన చేప ప్రసాదం ప్రాముఖ్యతతో నాంపల్లి ఎగ్జిబిషన్ వరకు చేరింది. కాంగ్రెస్ ప్రభుత్వం పదిహేను రోజుల ముందు నుంచే అన్ని రకాల చర్యలు, ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు చేశారు. మృగశిర కార్తి రోజు చేప ప్రసాదం తినడం వల్ల ఆస్తమా వ్యాధి తగ్గుతుందని చాలా మంది నమ్మకం. నలభై ఎనిమిది గంటల నిరంతరామంగా బత్తిని కుటుంబ సభ్యులతో పాటు ఎన్నో డిపార్ట్మెంట్ వర్క్ చేస్తున్నాయి. నిరంతరామంగా ప్రతి సంవత్సరం మృగశిర కార్తి రోజు బత్తిని కుటుంబ సభ్యులు చేస్తున్న సేవకు గాను వారికి అత్యున్నత పురస్కారం ఇవ్వాలని కోరారు.
దయచేసి జాగ్రత్త, మెల్లగా చూడండి, మెల్లగా తీసుకోవాలి అందరు కూడా కవరేజ్. జాగ్రత్త, అందరూ కూడా ఒక్కసారి గ్రాండ్ క్లాప్స్ అండి, అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టండి. Come on everyone.
సామాజిక కార్యక్రమం అన్నదానం కూడా నిన్నటి నుంచి ప్రారంభించినారు. వారికి కూడా అభినందనలు. ఎంత మంది వచ్చినా హైజీనిక్ తోటి అన్ని రకాలుగా భోజన సదుపాయాలు కూడా కలుగజేస్తా ఉన్నారు. త్రాగునీరు తదితర సమస్యలతో పాటుగా ప్రభుత్వం తరఫున ఎమర్జెన్సీ టీమ్స్, పోలీసు, ఇతరత్ర అనేక అంశాలు కలిగజేస్తా ఉన్నారు. కాబట్టి వారికి నా హృదయపూర్వకంగా అభినందనలు. బత్తిని సోదర కుటుంబ సభ్యులకు కూడా అభినందనలు. ప్రసాదాన్ని మృగశిర కార్తీ రోజు వేయడం జరుగుతోంది. గత ప్రభుత్వాలు కూడా ప్రోత్సహించినాయి. ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా బత్తిని కుటుంబ సభ్యులకు సంబంధించిన చేప ప్రసాద పంపిణీ ఏర్పాట్లన్నీ ప్రభుత్వ పరంగా పదిహేను రోజుల ముందు నుంచే ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగద్దని అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరిగింది. చేప ప్రసాదం మృగశిర కార్తీ రోజు తినడం వల్ల ఎక్కడ కూడా అస్తమా ఉపస వ్యాధులు లేకుండా ఉండేటువంటి ఒక విశ్వాసంతో నూట డెబ్బై సంవత్సరాల నుంచి కార్యక్రమం కొనసాగుతోంది. ఇక్కడికి వస్తున్న వారందరూ కూడా తమ విశ్వాసాలకు అనుగుణంగా వచ్చే సందర్భంలో ఈ రోజు బత్తిని కుటుంబ సభ్యులు మొత్తం మంది అందరూ మహిళలతో సహా పిల్లలంతా కూడా దాదాపు నలభై ఎనిమిది గంటలు ఈ కార్యక్రమం లోపల నిమగ్నం అవుతా ఉన్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు. పెద్దలు పిసిసి అధ్యక్షులు ఉన్నారు, అనిల్ యాదవ్ ఎంపీ గారు ఉన్నారు, మహేష్ కుమార్ గౌడ్ గారు, మధు యాష్కి గౌడ్ గారు ఉన్నారు, మెట్టు సాయి గారు ఉన్నారు, అదేవిధంగా రాకేష్ జైస్వాల్ గారు ఉన్నారు. ఇక్కడ కుటుంబ సభ్యులందరూ కూడా కర్ణాటక నుంచి ఎమ్మెల్యే ఎమ్మెల్సీగా వచ్చిన మంజునాథ్ భండారి గారు మా సీనియర్ యువజన కాంగ్రెస్ నాయకుడు. ఈ రోజు ఒకటే మహేష్ అన్న గారు ప్రభుత్వంతో మాట్లాడి మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది కాకున్నప్పటికీ కూడా వీరి కుటుంబానికి దేశ స్థాయిలో నూట డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుంచి ఒక సేవ చేస్తున్న సందర్భంలో అనేక సేవా రంగాల అవార్డులైనటువంటి పద్మశ్రీ కావచ్చు, ఇతరత్ర అనేక అవార్డులను ఇవ్వడానికి మన వంతు బాధ్యతగా సమాజ సేవను గుర్తించాలనే ఆలోచనతో ఈ కార్యక్రమం చేపట్టాల్సిందిగా కోరుతూ మరొక్కసారి ఈ రోజు చేప మందు తింటున్నటువంటి వాళ్ళు కానీ చేప ప్రసాదం ఇస్తున్నటువంటి మంత్రి కుటుంబ సభ్యులందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ మరి మృగశిర కార్తి ద్వారా రాబోయే కాలంలో పుష్కరమైనటువంటి వర్షాలు పడి పాడి పంటలతో తెలంగాణ, భారతదేశం అన్ని రంగాల్లో ముందుకు పోవాలని ఆకాంక్షిస్తూ అందరు నమస్కారం చెప్తూ పెద్దలు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారిని మాట్లాడుతూ కోరుతాం.